రాజధాని అమరావతి ప్రాంత మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ పార్వతీపురం మన్యం జిల్లాలో కూటమి మహిళా నేతలు ఆందోళన చేపట్టారు. తక్షణమే సాక్షి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మంత్రి సంధ్యారాణితో పాటు పలు మహిళా సంఘాలు ఆ వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తం చేశారు. సాక్షి ఛానల్పై మంత్రి సంధ్యారాణి సాలూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మహిళలపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు.
అమరావతి మహిళల మీద సాక్షి ఛానల్లో ఎంత రోతరాతలు రాశారు, రోత మాటలు మాట్లాడుతున్నారో మీ అందరూ చూశారు. జగన్మోహన్ రెడ్డి సాక్షి ఛానల్లో దాన్ని భారతిరెడ్డి గారు చూస్తున్నారు అనుకుంటాను. అంటే ఆవిడ ఒక మహిళగా ఇంకొక మహిళల్ని అంత కించపరచడం అసలు మనం ఎక్కడ కూడా చూడం. నిన్న లేదు మొన్న ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరినీ కూడా వెన్నుపోటుదారులు అని సంబోధించారు. ఈరోజు చూసుకుంటే అమరావతిలో మహిళలందరూ కూడా వేశ్యలు అన్నారు. ఆ పదం అనడానికే నాకు చాలా బాధగా ఉంది. జగన్మోహన్ రెడ్డి, నీకు ఎంత మతి చెల్లించినా, ఎంత ఉన్మాదం ఉన్నా, ఎంత పొగరున్నా కానీ అలా మాట్లాడొచ్చా? మీరు ఏం మాట్లాడాలనుకున్నారో అదే మీ ఛానల్లో మాట్లాడతారు. ఎప్పుడు మీరు ఏం చెప్తారో అదే స్క్రిప్ట్ వాళ్ళు అక్కడ ఓపెన్ చేస్తున్నారు. ఎంత దారుణంగా! నువ్వు కూడా అమరావతిలో ఉన్నావు అనుకుంటాను, నీ ఇల్లు కూడా అమరావతిలో ఉందనుకుంటాను. నీ తల్లి, నీ చెల్లి, నీ భార్య, నీకిద్దరు కూతుర్లున్నారు. అంటే నీ ఇంట్లో 5 ఆడవాళ్ళు ఉన్నారు. అసలు ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, అమరావతి అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్నట్టే. అంటే నీకు మహిళల మీద ఎంత చులకన భావం ఉందో అర్థమవుతుంది. పునర్జన్మ అట్లాంటి ఒక మహిళని ఇంత దారుణంగా కించపరచాలని ఎలా అనుకుంటున్నావు నువ్వు? నీ ఇంట్లో తల్లిని చెల్లిని గెంటేసినంత ఈజీగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అందరు మహిళలు కూడా కించపరచాలని మాట్లాడుతున్నావా? నీ ఇంట్లో భార్య, ఇద్దరు కూతుర్లు ఉన్నారు, మర్చిపోయావా? నీకంటే తల్లి చెల్లి అంటే అక్కర్లేదు, బయటకు గెంటేసా బడ పట్టుకొని. కానీ నీ భార్య ఉంది, నీ భార్య ఛానల్కి ఆవిడే ఓనరు. అలాంటి ఒక మహిళ అయి ఉండి ఇంకొక మహిళని ఇంత దారుణంగా మాట్లాడడం ఎక్కడైనా మనం చూసామా? అందుకే పోలీస్ స్టేషన్లో వచ్చి కంప్లైంట్ చేస్తున్నాం. వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. ఎవరు మాట్లాడారో, ఎవరు మాట్లాడించారో, ఎవరు దాని వెనక్కున్నారో ఇవన్నీ బయటకు తీయాలి. ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీరాలి.